ప్రభునామమునకు మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. మంచిది. దేవుడు పగలంతా కూడా కాపాడి రాత్రికాల సమయంలో కూడా తన కృప చూపించారు. మరి ఉదయం మరి ఈ రీతిగా ప్రార్థన చేసుకునే భాగ్యాన్ని కలుగజేస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మంచిది, రండి, మీ యొక్క కుటుంబాలతో మోకరిల్లి ప్రార్థన చేసుకోండి. అపవాది ఎలా మొదలు పెడతాడంటే, మొదటగా బిడ్డల్ని ప్రార్థనకు దూరం చేస్తాడు, తర్వాత భర్తని, తర్వాత నిన్నే ప్రార్థన చేయనీయకుండా చేస్తాడు. ఈ విషయాన్ని నువ్వు గమనించి, బిడ్డలు రోజు ప్రార్థన చేసేవాళ్ళు ఎందుకు మారవేస్తున్నారు, బిడ్డలు ఎందుకు మోకరించడానికి దూరంగా ఉంటున్నారు, ఏమి వీళ్ళ లోపలికి ప్రవేశిస్తున్నాయని తల్లిదండ్రులుగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. రోజు మనతో పాటు గంట ప్రార్థన చేసేవాళ్ళే, రోజు మనతో పాటు కన్నీరు గార్చేవాళ్ళే, అంటే దానికంటే ఎక్కువ వేరొక దాన్ని ప్రేమిస్తున్నారు. అది సీరియల్లో, షోలో, షార్ట్లో ఏవో దాన్ని బట్టి వారు దూరం అవుతున్నారు. అది గమనించిన నీవు తప్పకుండా ప్రార్థన చేయగలిగితే దేవుడి కార్యం చేస్తాడు. అందుకనే ఏమంటున్నాడంటే కీర్తన గ్రంథం 32వ అధ్యాయం 10వ వచనంలో, భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవా యందు నమ్మిక ఉంచు వానిని కృప ఆవరించుచున్నది. రెండు విషయాలు జ్ఞాపకం చేస్తున్నాడు. భక్తిహీనులు ఎవరైతే ఉన్నారో అనేక వేదనలు కలుగుచున్నవి. ఎందుకంటే భక్తి చేస్తారు, హీనమైన పనులు చేస్తారు. అంటే ఆదివారం ఆరాధనకి వెళ్తారు, సోమవారం నుండి మళ్ళా శనివారం వరకు వాళ్ళు చేసే పనులు చేస్తారు. వీళ్ళు ఎవరయ్యా అంటే భక్తిహీనులు. ఈ భక్తిహీనులకి ఏం జరిగిందంట? అనేకమైన వేదనలు కలుగుతున్నవి. మరి రెండోది ఏమంటున్నాడు? యెహోవా యందు నమ్మికించు వారిని కృప ఆవరించుచున్నది. ఎవరైతే ఆయన మీద నమ్మికించి బ్రతుకుతారో వాళ్ళకి దేవుని కృప ఆవరించి ఉంటుంది. దేవుని యందు మరి నమ్మికించిన వారు వాళ్ళు అగ్నిగుండంలోకి వెళ్ళారు, అయినా వాళ్ళ కృప ఆవరించింది, వారు క్షేమంగా ఉన్నారు. కనుక మనం కూడా యెహోవా యందు నమ్మిక ఉంచితే దేవుడు కృప ఆవరించి మనకు అప్పులున్నా తీస్తాడు, రోగమన్నా తీస్తాడు, వ్యాధులున్నా తీస్తాడు, అనేకమైన కార్యాలు చేస్తాడు. ఎప్పుడు నువ్వు నమ్మిక ఉంచినప్పుడు. కనుక నమ్మిక ఉంచండి, ఆయన కృప మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఆవరించి ఉండునుగాక. ప్రార్థన చేస్తున్నాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయం ఈ రీతిగా ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. మేము మీ ఎడల చేసిన అపరాధములు క్షమించండి. ఒకవేళ మేము భక్తిహీనులుగా ఉంటే అందుకే మాకు ఈ వ్యాధులు కలుగుతున్నాయేమో, దయతో క్షమించి మా మనస్సు, మా హృదయము, మా పిల్లలు, మా కుటుంబ సంఘం అంతా కూడా నీ యందు భయభక్తులు కలిగి ఉండే వారి ఉండటానికి సహాయం చేయి. ఈ పరిచర్య దీవించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.